విటమిన్ డి లాగే ఏ ఆహారంలోనూ మీకు దొరకని విటమిన్ బి ట్వెల్వ్ ఈ అంబలి మూలకంగా మీకు దొరుకుతుంది. ఈ రెండు బి డి, ఇంకా మధ్యలో ఇంకొకటి ఏముంది? సి ఉంది. ఆ సి అనేది పులుపు పదార్థం. చింతపండు పులుసు కానీ, నిమ్మ పులుసు కానీ, మామిడికాయ పులుసు కానీ, గోంగూర పులుసు కానీ మీ శరీరంలోకి వెళ్తూ ఉంటే మీ ఆరోగ్యం గ్యారంటీ. అంబలి, సూర్య నమస్కారం, Millets, ఆరోగ్యం గ్యారంటీ. ఆరోగ్యవంతులు కండి. స్వచ్ఛమైన, ఆరోగ్యవంతమైన, స్వస్థమైన మీ దేవాలయంలో ధ్యానముక్తులు, ధ్యాన మగ్నులు కండి. నిజమైన ముక్తిని సంపాదించండి అని కోరుతూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.